ధాన్య సమృద్ధిరస్తు.
ఓం సమృద్ధిరస్తు.
ఓం శాస్త్ర సమృద్ధిరస్తు.
ఐశాన్యాం బహిర్దేశే అరిష్ట నిరసనమస్తు.
ఓం ఆగ్నేయాం యత్పాపం తత్ప్రతిహతమస్తు.
yadadri క్షేత్రాభివృద్ధిరస్తు.
సకల భక్తాభీష్ట మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
ఫలసిద్ధిరస్తు. కలశోదకేన సంయోజ్య మంగళవాద్యం.
ఓం గట్టితైలం. ఓం శతధారం సహస్రధారం వాసుదేవ పునాతో స్థానాని దేశాని సహస్రబాహో బలేంద్రనామా తేభ్యో నమస్తే మధుసూదనాయ సహస్రాభిమానం పరిరక్షయంత.
సహస్రబాహో ఓం ప్రాచ్యాం దిశి వాసుదేవో మార్దయత.
ఓం దక్షిణస్యాం దిశి సంకర్షణో మార్జయతాత్.
ఓం ప్రతీచ్యాం దిశి ప్రద్యుమ్నో మార్దయత.
ఓం ఉదీచ్యాం దిశి అనిరుద్ధో మార్జయతాత్.
ఓం ఊర్ధ్వాయాం వేదాంతేభ్యః శ్రీవైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః నానానామేభ్యః స్వస్తి వాసుదేవ పుణ్యాహ వాచన మంత్ర ప్రదక్షిణ మనసోత్సాహ తుభ్యాహం పుణ్యాహ వాచన పుండరీకాక్ష పుండరీకాక్ష
ये దేభ్యః శ్రీవైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః నానానామేభ్యః అపరిమితహిరణ్యం తుభ్యోహం సంప్రదమే. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
యాదాద్రివాస గోవింద
గోవింద.
నమో యాదాద్రీశాయ నమః. కళ్యాణం చేయించే భక్తులంతా ఒకసారి చేతులు జోడించడం. మన yadadri లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం. అలాంటి క్షేత్రంలో స్వామివారికి ఎన్నో రకమైనటువంటి కైంకర్యాలు మనకి ఇక్కడ జరుగుతున్నాయి దేవాలయంలో. కానీ ప్రత్యేకంగా అతి శక్తివంతమైనటువంటిది ఈ కళ్యాణ మహోత్సవం. అలాంటి ఈ కళ్యాణ మహోత్సవం నిత్యం స్వామిని ప్రార్థన చేసుకున్నాం. అందుకే మేము మిమ్మల్ని అందరినీ ఒకసారి ఆ విశ్వక్సేన భగవానుడికి నమస్కారం చేసుకోమని చెప్పింది కారణం అదే. ఈ కార్యక్రమం సజావుగా సాగాలి స్వామి, ఈ కళ్యాణోత్సవం ఫలితం మాపై ఉండాలి, ఆ స్వామివారి అనుగ్రహం మాపై కలగాలని చెప్పి మొదటగా మనం ఇక్కడ విశ్వక్సేన భగవానుని ఆరాధన చేసుకున్నాం. తర్వాత ఆవాచనం, మనం ఎంతో దూరం నుంచి స్వామివారి కళ్యాణోత్సవం కోసం ఇక్కడికి వచ్చాం. ఆ కళ్యాణోత్సవంలో స్వామివారికి సమర్పించడానికి ఆ శుద్ధి కోసం, తర్వాత మనం ఇక్కడ కూర్చున్న కళ్యాణంలో మన మనస్సు స్వామివారి పైన ఉండాలి. కానీ మన మనసు అనేక రకాలుగా పరిపరి విధాలుగా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి స్వామివారి పైన మన దృష్టి ఉండాలి. కళ్యాణోత్సవాన్ని మనం అందరం వీక్షించాలి, ఆ కైంకర్యంలో మనం పాల్గొనాలి. ఆ స్వామి అనుగ్రహం మన పైన కలగాలి అంటే బాహ్య శుద్ధితో పాటుగా అంతఃశుద్ధి కూడా ఉండాలి, మనస్సు శుద్ధిగా ఉండాలి. మనస్సు శుద్ధి, బాహ్య శుద్ధి రెండు ఉండాలి. అంటే బాహ్య శుద్ధి మనం శుభ్రంగా స్నానం చేసుకుని వస్త్రాలు ధరిస్తే సరిపోతుంది. మనం తెచ్చిన వస్త్రాలపైన తీర్థం చల్లితే, ఇప్పుడు ఇక్కడ పూజ చేసినటువంటి తీర్థం చల్లితే మనం తెచ్చిన వస్తువులతో పాటుగా మనం శుద్ధి అవుతాం. కానీ మన లోపల మనస్సు శుద్ధి కావాలి. ఆ శుద్ధి కావాలంటే ఒకటే ఒక మార్గం, భగవన్ నామస్మరణ. మీరు ఓం నమో నారసింహాయ అనే మహామంత్రాన్ని, దివ్య మంత్రాన్ని మీరు జపం చేసుకుంటూ కూర్చోవాలి. అలాగైతే మీ మనస్సు ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడ స్వామివారి కళ్యాణోత్సవం చూస్తూ ఉంటుంది. ఆ స్వామి అనుగ్రహం మీ పైన కలుగుతుంది. ఆ శుద్ధి కోసం ఇక్కడ కలశంలో మనం తీర్థం ఉంచుకొని అందులో సుదర్శన భగవానుని ఆవాహన చేసుకుని ఇక్కడ పుణ్యాహవాచనం అంటే బాహ్య శుద్ధితో పాటుగా అంతఃశుద్ధి మీ చేతిలో ఉంది. అందులో నమస్కారం చేసుకోండి, స్వామివారి జపాన్ని చేసుకుంటూ కూర్చోండి. ఇప్పుడు అసలైన కార్యక్రమం కళ్యాణోత్సవ ఘట్టం ప్రారంభమవుతుంది. కాబట్టి మీ అందరికీ ఇచ్చినటువంటి కంకణాలు ఎవరు కట్టుకోకూడదు. కట్టుకున్న భక్తులు తీసేయకండి. కట్టుకున్న భక్తులు నరసింహస్వామి వారికి ఇప్పుడు కళ్యాణం భక్తిగా శ్రద్ధగా భగవన్నామస్మరణ చేసుకుంటూ కళ్యాణాన్ని వీక్షించండి. బోలో లక్ష్మీ నృసింహ భగవానుకి. వాద్యం మంగళవాద్యం. ఓం అయం ముహూర్త సుముహూర్తో అస్తు. అదక్రియాది దేవీనాం పాణిగ్రహణముత్తమం
సర్వకళ్యాణజననం సర్వశత్రునివారణం
ఆయుర్వృద్ధికరం నూనాం పుత్రశ్రీ కీర్తివర్ధన
వివాహ దివసే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమా
పునర్దేవస్య దేవ్యా చ పత్నీయా కర్మ గౌరవం తస్యాయం ప్రయో శ్రీ yadadri లక్ష్మీ నారసింహస్వామినః విభవం విస్తారయన్.
తస్యాయం ప్రయోగః. దేవస్య తండులపూర్ణపాత్రే త్రాతారమితి మంత్రేణ మధ్యే అష్టదళ పద్మం లిఖిత్వా ఓం త్రాతారమింద్రమభిదారమింద్రగుం హవే హవే సుభగం సోరమింద్రం కుబేర శక్రం పరహోతమింద్రగ్గు స్వస్తినో మఘవాధాత్వింద్రః తేషు విమలాద్యష్టశక్తిమావాహ్య ఓం విమలాయై నమః, ఓం కమలాయై నమః, ఓం ఉత్తర్షిణ్యై నమః, ఓం ప్రియాయై నమః, ఓం కీర్త్యై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం తుష్ట్యై నమః, ఓం పుష్ట్యై నమః. ఏవమావాహ్య తదుపరి స్వర్ణసూత్ర చతుర్గుణిత నాగవల్లి తలక్రముఖ ఫలాని చ వజ్రవైడూర్య గోమేధిక పుష్యరాగ నీల మహానీల హరిద్రాంచ నిధాయ దుకూలవస్త్ర హేమాంగులీయ మకర కుండల మనోహరైః పాత్రే పరిశోభితం చంద్రచామరాద్యుపచారైः సహ శ్రీవైష్ణవపూర్వకం కళ్యాణ మండపమాగత్య సంప్రవేశ్య వేదికో పరినిక్షిపేత్.
ప్రసిమ్మత్తాధియసానస్య సక్షం వరేభిర్వరాగం అభిసుప్రసిద్ధ దేవాః విజ్ఞానప్రదమితి వివాహద్వారం ప్రవేశ్య. ఓం విజ్ఞానప్రథమం మనస్తత్వాయ సవితా ధియః అగ్నిం జ్యోతిర్నిచార్య పృథివ్యా అధ్యావదతు యుక్త్వాయ మనసాం దేవాన్ యాదినో బృహజ్యోతిః కరిష్యతః సవితా ప్రసవాదితాన్ యుక్తేన మనసా వయం దేవస్య సవితుత్సవే.
సువర్గేయాయ శక్యే దేవస్య అర్ఘ్యపాద్యాచమనీయాని దత్వా మూర్ధిని అర్ఘ్యం.
ఓం తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం త్రీణి
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాయః తతో ధర్మాణి ధారయన్.
పదావిచక్రమే విష్ణుర్గోపాయవధాభ్యः తతో ధర్మాణి ధారయన్.
ఓం ఆప ఆపః పునంతు పృథివీ పృథివీ భూతా పునాతు మాం పునంతు బ్రహ్మణస్పతిః.
ఓం విష్ణు పృథివీ భూతా పునాతు మాం పునంతు బ్రహ్మణస్పతి బ్రహ్మభూతా పునాతు మాం.
దేవస్యార్ఘ్యపాద్య ఆచమనాదికం దత్వా విభో సకల లోకేశ
విష్ణో విష్ణో ప్రభో హరే త్వాం భక్త్యాద్ ఆచార్యః పునః ప్రాణానాయమ్యాః.
పూర్వోక్తేవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య పురుషోత్తమస్య జగద్రూపిణః జగద్రక్షణార్థం అవతీర్ణస్య శ్రీ మహాలక్ష్మీ గోదా సమేత శ్రీ నృసింహస్వామినః పాణిగ్రహణాధికార యోగ్యతా సిద్ధ్యర్థం
భగవతో దేవదేవోత్తమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య జగద్గురుమినః జగద్రక్షణార్థం ఆదౌ
సౌరధారణాఖ్యం కరిష్యే సౌర
సౌరధారణాఖ్యం కరిష్యే.
ధూపేనాదివాస్య.
అర్యమణమితి మంత్రేణాభిమంత్రియ.
ఓం అర్యమణం బృహస్పతిం ఇంద్రం దానాయ చోదయ.
అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ.
వాచం విష్ణుగం సరస్వతీగం సవితారం చ వాజినం
సోమకం రాజానమర్ణమగ్నానమథర్వభామహే.
సోమగం వరుణమగ్నిమంగారభామహే.
ఆదిత్యాన్ విష్ణుగం సో.